బాత్రూమ్ను రుద్ది రుద్ది కడగాల్సిన పని లేకుండా, టైల్స్ పాడవకుండా బాత్రూమ్ క్లీనింగ్ లిక్విడ్ను ఈరోజు వీడియోలో చూపించబోతున్నాను. ముందుగా వేడి నీళ్లు కాగబెట్టుకొని అందులో నిమ్మ ఉప్పును 2 ప్యాకెట్లు వేసుకున్నాను. ఒక కప్పు వరకు బ్లీచింగ్ పౌడర్ వేసుకున్నాను. తరువాత డిటర్జెంట్ లిక్విడ్ను వేసుకున్నాను. ఏ కంపెనీ అయినా పర్వాలేదు, లేక సర్ఫ్ పొడినైనా వేసుకోవచ్చు. అవన్నీ కలుపుకొని కొద్దిసేపు ఇలా బాత్రూమ్ మొత్తం అంతా చల్లుకొని కొద్దిసేపు అలా ఉంచుకొని తర్వాత బ్రష్తో క్లీన్ చేసుకోవాలి. తలతలగా మెరిసిపోతుంది. ఈ హోమ్ మేడ్ బాత్రూమ్ లిక్విడ్ చేతులకు కూడా హాని కలగదు, టైల్స్ కూడా పాడవకుండా నీట్గా వస్తాయి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే గనుక లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం Durga HomeTalks ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.